హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆపాతాళనభస్థలాంత భువన బ్రహ్మాండమావీస్ఫురత్ జ్యోతిః స్ఫాటికలింగమౌళీ విలసత్ పూర్ణేందువాంతమూర్తైః అస్తోకాపృతమేకమేశ మనీషం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రో అభిషించే శివం. బ్రహ్మాండ వ్యాప్తదేహ వసిత హిమరుచా వాసమానభుజంగైః కంఠే కాళా కపర్ధ కలిత శశికళా చండకోదండహస్తా త్రక్ష్యా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవామూర్తిభేదాః రుద్రశ్రీ రుద్రసూక్తర్ ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం, కార్తీక పురాణం ఇరవై ఆరవ రోజు ధర్మదత్తుడి కథ. కార్తీక పురాణం ధర్మదత్తుడి కథ ఇరవై ఆరవ రోజు. కార్తీక మాస విశిష్ విశిష్టతను, వైభవాన్ని, కార్తీక వ్రత మహత్యం గురించి తెలుసుకున్న పృథు చక్రవర్తి ఇంతకు ముందు ఎవరు ఎవరెవరు ఆయా వ్రతాన్ని ఆచరించారో ఆ వ్రతం విశేషమేమిటో తెలుపవలసినదిగా నారద మహర్షిని కోరతాడు. అప్పుడు నారదుడు ఈ విధంగా చెప్పడం మొదలు పెడతాడు. సహ్యాద్రి పర్వత ప్రాంతంలో ధర్మదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహా ఆచార సం సంపన్నుడు, నియమనిష్టలు కలిగినవాడు. కార్తీక మాసాల్లో ఆయన మరింత భక్తి శ్రద్ధలతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కార్తీక మాసంలోని ఒక రోజున ఆయన నదీ స్నానం చేసి దైవ దర్శనానికి వెళుతూ ఉండగా దిగంబరంగా ఉన్న ఒక రాక్షసి ఎదురవుతుంది. దానిని చూడగానే ఆయన భయపడిపోతాడు. ఆ సమయంలో ఆయన తన తడి జుట్టును సరిచేసుకుంటాడు. అప్పుడు కొన్ని నీటి బిందువులు వెళ్ళి ఆ రాక్షసిపై పడతాయి. వెంటనే ఆ రాక్షసి శాంతించి ధర్మదత్తుడికి వినయంతో నమస్కరిస్తుంది. హఠాత్తుగా ఆ రాక్షసి అలా మారిపోవడంతో ధర్మదత్తుడుకు ఆశ్చర్యపోతాడు. అలా మారిపోవడంతో ధర్మదత్తుడు ఆశ్చర్యపోతాడు. అతని కారణంగా అతనికి పూర్వజన్మ స్మృతి కలిగిందని ఆ రాక్షసి చెబుతుంది.
పూర్వజన్మలో సౌరాష్ట్ర ప్రాంతంలో నేను ఒక బ్రాహ్మణుడికి భార్యగా ఉండేదానిని. అయితే ఎప్పుడూ కూడా భర్తతో గొడవలు పడుతూనే ఉండేదానిని. అందువలన అందరూ కూడా నన్ను కలహ అనే పిలిచేవారు. చుట్టుపక్కల వారి విషయంలో నేను చాలా కఠినంగా వ్యవహరించేదానిని. నన్ను మార్చడానికి ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. నా భర్తను నేను ఎప్పుడూ ప్రేమగా చూసుకున్నది లేదు. ఆయన ఆకలితో ఉన్నప్పుడు అనురాగంతో వడ్డించింది అంతకంటే లేదు. దాంతో ఆయన మరో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలియగానే నేను విషం తీసుకుని మరణించాను. నా గురించి ఉన్నది ఉన్నట్టుగా చిత్రగుప్తుడు యమధర్మరాజుకు విన్నవించాడు. దాంతో నాకు అనేక కఠిన శిక్షలను విధించారు. చివరికి ప్రేత శరీరంతో ఐదు వందల సంవత్సరాలుగా ఆకలితో తిరుగుతూ ఉన్నాను. పుణ్యాత్ముడ పుణ్యాత్ముడివైన నీ కారణంగా పుణ్యాత్ముడివైన నీ కారణంగా నువ్వు చేసిన కార్తీక నదీ స్నానపు నీటి బిందువులు నాపై పడటం వలన నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది అని చెబుతుంది. ఇక నేను ఈ ప్రేత శరీరంలో ఉండలేను. ఈ ప్రేత శరీరం నుంచి విముక్తిని పొందటానికి నేను ఏం చెయ్యాలి? వందల సంవత్సరాలుగా అనుభవిస్తున్న ఈ బాధ నుంచి నేను ఎలా బయటపడాలి అని కలహ అడుగుతుంది. అందుకు ధర్మదత్తుడు స్పందిస్తూ, పుణ్యకార్యాలను ఆచరించడం వల్లనే ఇలాంటి దారుణమైన పరిస్థితులు రాకుండా ఉంటాయి. కానీ ప్రేత శరీరంలో ఉన్న నీకు దాన ధర్మాలు, వ్రతాలు, నోములు ఆచరించే అవకాశం లేదు. అందువలన నీ ప్రేమేయంతో, నీ ప్రయత్నంతో ఈ స్థితి నుంచి విముక్తిని పొందడం సాధ్యము కాదు. నేను ఆచరించిన కార్తీక వ్రతంలోని కొంత పుణ్యాన్ని నీకు దారపోస్తాను. అలా చేయడం వలన నీకు విముక్తి లభిస్తుంది అని చెబుతాడు. అందుకు కలహ ఆనందిస్తుంది. ధర్మదత్తుడు కార్తీక వ్రతం చేసిన పుణ్యం నుంచి కొంత పుణ్యాన్ని ఆమెకు దార దారపోస్తాడు. ఆ వెంటనే కలహకు ప్రేత శరీరం నుంచి విముక్తి కలుగుతుంది. ఆమె కోసం విష్ణుదూతలు దివ్య విమానంలో వస్తారు. ఎవరో తెలియని ఒక స్త్రీ కోసం ఆయన పుణ్యంలో కొంత దారం ధారపోసినందుకు ధర్మదత్తుడిని విష్ణుదూతలు అభినందిస్తారు. ధర్మదత్తుడు చేసిన ఈ పుణ్యకార్యం వలన ఆయనకి తన ఇద్దరి భార్యలతో పాటు విష్ణు సాన్నిధ్యం లభిస్తుందని అంటారు. ఆయన చేసిన ఈ పుణ్యకార్యం వలన ఆ తరువాత కాలం ఆయన దశరథ మహారాజుగా జన్మిస్తాడని చెబుతారు. ఆయన భార్యలు ఇద్దరూ కూడా మళ్ళీ ఆయనతోనే జీవితాన్ని పంచుకుంటారని అంటారు. ఇక ఆయన చే విముక్తిని పొందిన కలహ కూడా అప్పుడు ఆయనకు మూడో భార్య అవుతుందని చెబుతారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయనకి కొడుకుగా పుడతాడని అంటారు. ఓ పృథు మహారాజా, చూశావా, కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన వచ్చే పుణ్యం కొంత దారపోయడం వల్లనే విష్ణులోక ప్రాప్తి కలుగుతుందంటే ఈ వ్రతం ఎంతటి శక్తివంతమైనదో మరి ఎంతటి మహిమాన్వితమైనదో అర్థం చేసుకోవచ్చు. అలాంటి కార్తీక వ్రతాన్ని ఆచరించే అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోకూడదు అని పృథు చక్రవర్తితో నారద మహర్షి చెప్పుకొస్తాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ నమః శివాయ. సమస్త సన్మంగళాని సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి కార్తీక మాసం యొక్క విశేషమును మనము ఇరవై ఏడవ రోజున తెలుసుకుందాం. ఓం శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.